केला राहेत जो मुद्दा आहे ते राजे पाहेत डीजे ब्रीडर लोलो लोलो सतोषाराय पंथलो गायत्री माता की 何で

ఆయురారోగ్య ఐశ్వర్యాలతోటి సుఖ సంతోషాలతోటి సహడు ఉండాలని చెప్పి ఇంకా ఉన్నటు ఉన్నత సార్కు ప్రా సార్కు ఉన్నతోన్నత పదవి రావాలని చెప్పి మీకు కూడా ఆ యొక్క గాయత్రి మాత ఉన్నతోన్నత పదవి ఇవ్వాలని శితమానం అవుతుంది సార్ అందరు सर्वारी चर्च्यां चित्तम इदोत कसम कलिप सीता रचना हनवत तो समेत श्री रामचंद्र दशराम देवदा आराधना किं करवा दशे जावे तत्रात वैकुंठराम सीता रमां वितम् शिल्काचक्रा धनरूप बाणद्रम सोनित्रसे हितम् बाणां कस्तदान की प्रसत करे चक्रं चौर्तों करे नाभासु करे सिरकम शरण कर्चने

आशा आनदा प्राप्ता तो उसके समुद्र पर यंत्रा एकड़ लिटि अर्थ तो पेश लोगों तो भी तो मलक परिवेश का रोबत स्याह नित्य आपके दिल का प्रेम पेड़ तो बांध जबाज दिली ये तंबित से जन्म दिली कितना भी चत्त तो हो कितने बार नष्ट होगी तो तेरे होगी इस तरह से बाहा इस तरही సభ్యులు గౌరవనీయులు సంజయ్ కుమార్ గారి జన్మదిన సందర్భంగా ఈరోజు చైర్పర్సన్ అనవర జ్యోతి గారి ఆధ్వర్యంలో ఆర్కనే ఆలయంలో విడుదల చేయడం జరిగింది మరి వారు రెండు మూడేళ్ళు ఆరు అర ఉండాలి మరి జగిత్యాల పట్టణము కానీ జగిత్యాల నియోజకవర్గ అభివృద్ధి కొరకు వారు ముఖ్యమంత్రితో కలిసి ఈ ప్రాంత అభివృద్ధి కొరకు నిరంతరం కృషి చేస్తున్నారు దాదాపు ఒక వంద నూట యాభై కోట్ల రూపాయలు ఈ పద్దెనిమిదిలో తీసుకొచ్చాడు ప్రభుత్వం దగ్గరికి వెళ్ళి మరి మనకు ఆయన కుమార్ గారికి రేవంత్ రెడ్డి కిరణ్ అవసరమో రేవంత్ రెడ్డి గారు కూడా కుమార్ అవసరం ఉంది ఎందుకంటే భారతీయ జనతా పార్టీ వాళ్ళు కానీ టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు చీటిగా మాటి ఐదు సంవత్సరాల నుంచి మీ ప్రభుత్వాన్ని ఉండకూడదని ప్రభావ ఉత్సవాలకు పిలిచారు మరి ఆనాటి సందర్భంగా ఏదైనా ఐదు వేల సభ్యులు అటు అయితే ప్రభుత్వం పడిపోయే అవకాశం ఉంటుందని మీరందరినీ రిక్వెస్ట్ చేసి అభివృద్ధి కొరకు మీరు అందరినీ పది మంది ఎమ్మెల్యేలు రావడం ద్వారా ఈరోజు ప్రభుత్వం సుస్థిరంగా కొనసాగిస్తున్నది ఇది ఇట్లే కొనసాగుతుంది ఎందుకంటే మన గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు భారతదేశంలోనే ఏ రాష్ట్రంలో ప్రవేశపెట్టని పథకాలానికి కూడా ప్రవేశపెట్టారు కొంతమంది సన్యాసం చెప్తారు మేనిఫెస్టో ఇంకా ఎవరైతే వారు ఐదు సంవత్సరాలు ఉంటే కూడా మేనిఫెస్టో అవర్ చేయలేదు వారు ఏ పార్టీ అయితే కానీ బీజేపీ కానీ టీఆర్ఎస్ పార్టీ కానీ మేనిఫెస్టో పెట్టే అన్నీ చేయాలనే లేదు ఏ వీళ్ళైతే పైసలు ఎట్లా వస్తారు అట్లా చేసుకుంటూ పోతారు ఇంకా మూడు నాలుగు సంవత్సరాల టైం ఉంది అప్పటివరకు మేము అన్ని మార్కవా చేస్తేనే ప్రజలు మాకు అన్నదాండలు ఉంటారు మళ్ళీ ప్రభుత్వం అధికారంలోకి వస్తారు లేకపోతే మాకు గత ప్రభుత్వానికి ఎట్లా గృహపడెప్పా మా అప్పుడు గురపడలు చెప్తారు ఈరోజు మెనిఫెస్టో లేని పథకాలు కూడా ప్రవేశపెట్టారు ఇలా సడే మేమే కానీ పది సంవత్సరాలు ఎవరు రేషన్ కార్డు వేయలేక రేషన్ కార్డు ఇచ్చారు మా ఇల్లు వచ్చినాయి మేము చెప్పుకుండా పోతే స్కీములు ఒకటి కాదు రెండు కాదు పెద్ద ఇంత లిస్ట్ ఉండాలి చదవాలంటే ఇన్ని సక రెండు వందల యూనిట్ల కరెంటు కానీ మంచితా బస్సు కానీ చాలా కార్యక్రమాలు వేరే ఎక్కడ ఏ రాష్ట్రంలో ఇక్కడ అభినందితున్నాయి మన అందరం కూడా ముఖ్యమంత్రి గారికి రేవంత్ రెడ్డి గారికి సన్నికుమార్ అభిదండగా ఉండి వాళ్ళు చెప్పిన అభ్యర్థులను నేను రాబోయే స్థానిక చెప్పి కోరుతూ అవకాశం ఇచ్చిన మిత్రులందరికీ ధన్యవాదాలు ఈరోజు స్థానిక మార్కండే గుడికి మా మాజీ కౌన్సిలర్స్ మహిళా సోదరి మనులు అలాగే మా కౌన్సిలర్స్ అందరికీ కాంగ్రెస్ నాయకులకు మిగతా ఇక్కడ వచ్చేసిన యూత్ సభ్యులందరికీ అట్లాగే నా పద్మశాలి పుల బాంధవులందరికీ అట్లాగే అధ్యక్షుల వారికి మాది చైర్మన్ గారికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను మరి పద్మశాలి సేవా సంఘం నుంచి వచ్చిన మా భక్తులందరికీ అట్లాగే సభ్యులందరికీ హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను ఈరోజు మా ఎమ్మెల్యే సంధ్యాన్న గారి జన్మదిన సందర్భంగా ఇక్కడ ఈరోజు ప్రత్యేకంగా పూజ నిర్వహించడం జరిగింది మరి ఒకటే విషయం మనం తెలియజేసుకోవాలి ఆ భగవంతుడు జన్మనిస్తే వైద్యుడు పునర్జన్మనిస్తాడు కాబట్టి మరి అలాంటి గొప్ప వ్యక్తి మా అన్న మనకి ఈ ప్రపంచం అందంగా కనిపించాలంటే మరి మనకు నేత్రాలు ఎంతో అవసరం ముఖ్యం కాబట్టి అలాంటి గొప్ప వైద్యుడు మా సంజయన్న కాబట్టి ఈ ప్రపంచాన్ని అందంగా చూపించడానికి ఆయన ఎప్పుడు ముందే ఉంటాడు మరొక మరొక పునర్జన్మనివ్వడానికి ఆయన ముందుంటాడు కాబట్టి మరి ఖచ్చితంగా ప్రతి ఒక్క వేల కుటుంబాలకు ఉచితంగా వైద్యం చేసి ఈ రోజు ఒక శిఖరాన్ని అందుకోవడం జరిగింది మరి అలాంటి ఒక వైద్యుడే కాకుండా ఫ్రీగా సర్వీస్ చేయడమే కాకుండా అట్లాగే మరి రాజకీయం అనే పేరుతోటి మరి జనాల్లోకి వచ్చి ప్రజల్లో మమేకం అవుతూ ప్రజల కోసం నిత్యం పనిచేస్తున్న నాయకుడు సంజయ్ అన్న ఇలాగే గత ప్రభుత్వంతో కలిసి పనిచేయడం జరిగింది ఎన్నో నిధులు తీసుకురావడం జరిగింది దాంట్లో ఐదు సంవత్సరాలలో రెండు సంవత్సరాలు కరోనాకే పోయింది మూడు సంవత్సరాలు పనిచేయడం జరిగింది సంజయ్ అన్న మూడు సంవత్సరాల్లో ఎంతో అభివృద్ధి చేశాడు అట్లాగే ఇప్పుడు మళ్ళీ ఆయన గెలిచిన తర్వాత ప్రభుత్వం రాకపోతే నాకు గెలిపించిన నాకు ఓట్లేసి గెలిపించిన జనాలకు ఎలాంటి న్యాయం చేయాలనే ఆలోచనలో పడి మరి ప్రభుత్వంతో కలిసి పనిచేస్తే ఖచ్చితంగా న్యాయం చేస్తాననే నమ్మకంతో ప్రభుత్వంతో కలిసి పనిచేయడం జరుగుతుంది మరి దాంట్లోనే భాగంగా మన గతంలో డబుల్ బెడ్రూమ్లకు మన కొత్తగా మన జగిత్యాల్లో కలిసిన నూకపల్లి డబుల్ బెడ్రూమ్లకు ఇరవై ఐదు కోట్లు దాని తర్వాత మన జగిత్యాల నియోజకవర్గానికి యాభై కోట్లు దాని తర్వాత మళ్ళీ మొన్న డెబ్బై కోట్లు తీసుకురావడం జరిగింది సో మరి ఇంత అభివృద్ధి చేస్తున్న నాయకుడికి ఖచ్చితంగా ఆ భగవంతుడి ఆశీస్సులు ఎప్పటికీ ఉండాలి మనకు జగిత్యాల్లో పేద విద్యార్థుల కోసం ఏటీసీ సెంటర్ని తీసుకురావడం జరిగింది తెలంగాణ స్టేట్లో ఎక్కడ లేని విధంగా నాలుగు వేల ఐదు వందల డబుల్ బెడ్రూమ్లు తీసుకురావడం జరిగింది ఇప్పటికే మూడు వేల ఎనిమిది వందల డబుల్ బెడ్రూమ్ ప్రజలకు పంచడం జరిగింది ఇంకా కూడా కొన్ని ఉన్నాయి ప్రజలు ఎలాంటి ఆందోళన చెందొద్దు మాకు ఇల్లు రాలేదని ఖచ్చితంగా సంజయన ఉన్నాడు మన ధైర్యమే సంజయన కాబట్టి ప్రతి ఒక్కరూ సంజయన దగ్గరికి వెళ్తే ఎవరికైతే ఇల్లు రాలేదు పేదవాళ్ళు ఉన్నారో వాళ్ళకి ఇల్లు ఇవ్వడానికి ఖచ్చితంగా సంజయన ఎదురు చూస్తున్నాడు మరి అట్లాగే ఇంకా ఎన్నో ఎన్నో పథకాలు ప్రతిరోజు నిత్యం ప్రజల్లో ఉంటూ ప్రతిరోజు ప్రజలకు సేవ చేసుకునే భాగ్యం కలిగించిన భగవంతునికి హృదయపూర్వకంగా మేము కృతజ్ఞత తెలియజేస్తున్నాం ఇట్లాగే సంజయ్కు మరింత ఇంకా ఉన్నత పదవులు ఇచ్చి సంజయ్ను ఉన్నత శిఖరానికి తీసుకెళ్లాలని చెప్పేసి ఆ భగవంతుని ప్రార్థిస్తూ ప్రభుత్వం ఎట్లాంటి పథకాలు ప్రవేశపెడుతుందో మరి సంజయ్ దాన్ని అట్లాగే ఇక్కడ జగిత్యాల నియోజకవర్గానికి మనం అమలు చేసుకుంటూ వెళ్తున్నాడు కాబట్టి ఇలాగే వెళ్ళాలి